రీల్లో ఒక ఛాలెంజ్ ఉంది, మంచి బిజినెస్ ఆపర్చునిటీ ఉంది, అలాగే ఆరోగ్యం కూడా ఉందండి. తేనె ఉదయం పరగడుపునే తేనె తీసుకుంటే ఎంతంటే అంత మేలు జరుగుతుందండి. ఏది అన్నిటికీ కాలేయం దగ్గర నుంచి పొట్ట దగ్గర నుంచి అన్నిటికీ అనుకుంటాం కదా, కానీ ఆ తేనె దొరకట్లేదండి. తేనె నేను రోజు తీసుకుంటున్నాను కానీ డౌట్ఫుల్గా అనుమానంగా వేసుకుంటూ ఉంటాం, తాగుతూ ఉంటాం, తప్పదు. ఎక్కడికి వెళ్ళినా ఒరిజినలే అంటున్నారు. మంచి ప్యాకింగ్ కానీ ఈవెన్ డాబర్ దగ్గర నుంచి ఇక చాలా ఉన్నాయి. డిమార్ట్కి వెళ్తే వాడైతే 1+1 ఇస్తున్నాడు. రోడ్డు పక్కన ఒకడైతే చెట్టు కొమ్మకు అలా ఏలాడుతూ ఉంటుందండి తేనె పట్టు, అందులోంచి పిండిస్తా అంటున్నాడు. కానీ మీరేమంటారంటే అన్నీ కల్తీ అనండి అంటారు. ఇక్కడే నేను ఆపర్చునిటీ చెప్తున్నాను. ఒరిజినల్ తేనె, నిజంగా ట్రైబల్ తేనె, ఒరిజినల్ తేనె అలా తీసి నేను అమ్ముతాను, ఇదిగో టెస్ట్ చేసుకోండి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే అనేవాళ్ళు ఉంటే దయచేసి రండి. నాకు కూడా కావాలి, నెలకు 1-2 కిలోలు కావాలి కుటుంబం మొత్తానికి, మీ అందరికీ కూడా కావాలి నాకు తెలిసి. కానీ ఒరిజినల్ దొరక్క ఇబ్బంది పడేవాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వాళ్ళని ప్రమోట్ చేద్దామని తప్పించి ఇక వేరే ఏమీ లేదు. పరగడుపున 1 టీ స్పూన్ తేనె, ఎలాగూ వేడి నీళ్ళు తాగుతున్నాం కదా, లేకపోతే అది ఇది కలుపుకుంటున్నాం కదా, ఈ మధ్య చెప్పుకుంటున్నాం కదా ఉదయాన్నే ఏం తాగాలో, అందులో వేసుకుంటే ఇది చేసే మేలు ఏదో దేవతలు అమృతం తాగుతారు అంటాను చూడండి. జంక్ ఫుడ్ దగ్గర నుంచి మందు దగ్గర నుంచి సిగరెట్లు ఈ మధ్య ఎక్కువైపోయినాయి కదా. సో లివర్ పైత్యరసం బ్రహ్మాండంగా ఉత్పత్తి అవుతుంది, పిత్తాశయం బాగా పనిచేస్తుందంటే అర్థం కాలేదు కదా. లివర్ ఫంక్షనాలిటీ బ్రహ్మాండంగా ఉంటుందండి. అంటే ఫ్యాటీ లివర్ కూడా కొట్టేస్తుంది ఈ తేనె అన్నట్టు. తేనె ఎంత మంచి ప్రీబయోటిక్ అంటే మనం పెరుగు ఇవి అనుకుంటాం కదండి, వాటికి 10 రెట్లు అన్నట్టు. అంటే పొట్టలో మంచి మంచి బ్యాక్టీరియా కావాలి కదండి, అది కూడా పరగడుపునే తీసుకుంటాం కదండి. అంత మంచి ప్రీబయోటిక్ లో చాలా మందికి ఉండే సమస్య కడుపులో మంట, అజీర్తి, యాసిడ్లు, ఇక జెల్స్ దగ్గర నుంచి ఆ టాబ్లెట్లు ఈ సిరప్ మింగుతూ ఉంటాం కదండి, ఏది డైజిన్ దగ్గర నుంచి అవేమీ అక్కర్లేదండి. పరగడుపునే ఒక స్పూన్ తేనె వీటన్నిటికీ చక్కి. ఇందులో ఉండే యాంటాక్సిడెంట్లు, ఫ్లావనాయిడ్లు, ఫినోలిక్ యాసిడ్లు శరీరానికి చేసే మేలు అంతా ఇంత కాదండి. ఇందాక చెప్పుకున్నాం కదా, ఇన్ఫ్లమేషన్ అంత దుబ్బులాగా అయిపోతామని చెప్పి, అంత మంచి యాంటీ ఇన్ఫ్లమేటరీ కూడా ఇది. శరీరపు వాపును తగ్గించేస్తుంది, పొట్టకి మేలు చేస్తే తిన్నదాన్ని అరిగించేస్తుంది. మళ్ళీ దెబ్బలండి, అక్కడ ఇక్కడ ఏదైనా చిన్న చిన్న దెబ్బలు తగిలితే తేనె పూతగా వేస్తే తగ్గిపోతుంది, మీకు తెలుసు. ఇక బ్యూటీ ట్రీట్మెంట్లో అబ్బో తేనె మాస్కులు వేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా రోగ నిరోధక శక్తి పెంచుద్ది. దీనిలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఇన్ఫెక్షన్లు, ఇప్పుడు చలికాలం వర్షాకాలం ఏముంది, ఎప్పుడు ఉంటున్నాయి కదా, జబ్బులు, జలుబులు, జ్వరాలు, ఇవన్నీ ఈ దరిద్రాలన్నీ రాకుండా చేసే లక్షణం తేనె ఉంది. కాబట్టి దయచేసి కామెంట్లో మీలో ఎవరు ఎవరు తేనె మంచి తేనె, ఒరిజినల్ తేనె ఇవ్వగలరో చెప్పండి, ఎవరు ఆల్రెడీ వాడుతున్నారో చెప్పండి, ఎవరు ఇబ్బంది పడుతున్నారో కూడా చెప్పండి. షేర్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి.